Hi friends, welcome to our channel Krithika Karthik food and tips channel. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? వెరీ స్పెషల్ వీడియో అండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఏంటనుకుంటున్నారా? చూస్తే అర్థమైపోతుంది కదండి. డ్రాగన్ ఫ్రూట్తో చక్కటి రుచికరమైన ఆరోగ్యకరమైన jam అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. మనకి పిల్లలు jam అనేది చాలా ఇష్టంగా తింటారు కదండి. అది మనం బయట కొనుక్కొని పిల్లలకు పెట్టడం కన్నా మన ఇంట్లోనే jam తయారు చేసి పెట్టడం పిల్లలకి చాలా హెల్త్కి మంచిది కదండి. అది బ్రెడ్తో కానీ చపాతీతో కానీ తింటే చాలా హెల్త్కి మంచిదండి. మనం బయట తినే వాటిల్లో అవి నిల్వ ఉండడానికి ఏమన్నా ఫుడ్ కెమికల్స్ అవి కలుపుతారు కదండి. అలాంటివి మన పిల్లలకి ఇచ్చి హెల్త్కి ఇష్యూస్ తీసుకురావటం కన్నా మనమే ఇంట్లో ఇలా చక్కగా jam అనేది తయారు చేసుకుంటే చాలా మంచిది కదండి. ప్రాసెస్ ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. మీకు ఎంత చిన్నగా కట్ చేయడానికి వీలవుతుందో అంత చిన్నగా అయితే కట్ చేసేసేయండి. jam మనకి తయారు చేసేటప్పుడు మనకి చాలా త్వరగా అయితే మనకి jam తయారవడానికి చిన్న పీసెస్ అయితే చాలా యూజ్ అవుతుందండి. ఇలా కట్ చేసుకోండి. ఎలా కట్ చేసుకోమన్నాను కదండి, నా అలా చేతిలో అయితే పెట్టుకొని కట్ చేసుకోకండి. నాకైతే ఇలా అలవాటు కాబట్టి నేను చేతిలో పెట్టి అయితే కట్ చేసుకున్నాను. మీరైతే ఇలా చేతిలో పెట్టుకొని కట్ చేయకండి, ఇలా చూపిస్తున్నట్టు ప్లేట్లో అయితే కట్ చేసుకోండి. ఈ jam చాలా అట్రాక్టివ్గా కూడా ఉంటుందండి. చూస్తేనే కలర్ మనకే నచ్చిందంటే పిల్లలకి ఎందుకు నచ్చదండి. ఇలా కట్ చేసుకున్న వాటిని స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లోకి అయితే వేసేసుకోండి. ఇవి వేసుకున్న వాటిలోకి ఒక మనం dragon fruit తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు వరకు పంచదార అయితే తీసుకున్నానండి. మీరు తినే స్వీట్నెస్ బట్టి అయితే వేసుకోండి. చిన్న dragon fruit కాబట్టి ఒక కప్పు తీసుకున్నాను. అదే పెద్ద సైజు dragon fruit అయితే ఒక రెండు కప్పుల వరకు అయితే తీసుకోండి. షుగర్ సరిపోదు కాబట్టి ఇలా మనం డ్రాగన్ ఫ్రూట్లోకి ఇలా షుగర్ వేసిన తర్వాత డ్రాగన్ ఫ్రూట్లో వచ్చే వాటర్ ఉంటుంది కదండి, వాటరు షుగరు కలిసి ఇలా మనకైతే jam అనేది కొంచెం ఫామ్ అవ్వడం అయితే స్టార్ట్ అవుతుందండి. ఇలా jam అనేది మనకి రెడీ అవుతున్నప్పుడు మనం కలుపుతూ అయితే jam తయారు చేసుకోవాలండి. దాన్ని అస్సలు వదిలేయకూడదండి. వదిలేస్తే మాత్రం అడుగంటేస్తుంది, కింద మాడిపోతుంది. కాబట్టి మనం కలుపుతూ అయితే jam అనేది చేసుకోవాలి. ఇది సిమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలండి. పదే సార్లు చెప్తున్నాను, సిమ్లో పెట్టి ఏ వంటకమైనా చేసుకోవాలి. ఇలా jam కాస్త దగ్గరికి వచ్చిన తర్వాత ఒక నిమ్మకాయ అయితే వేసుకోవాలండి. మీరు తినే పులుపుని బట్టి యాడ్ చేసుకోండి. చిన్న నిమ్మకాయ అయితే ఒక నిమ్మకాయ మొత్తం అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా అయితే కలిపేసుకోండి. పెద్ద నిమ్మకాయ అయితే మాత్రం ఒక హాఫ్ పీస్ మాత్రం సరిపోతుందండి. jam దగ్గరికి వచ్చేంత వరకు మనం కలుపుతూ అయితే వేసుకోవాలి. మనకి jam అనేది రెడీ అయిందా లేదని ఎలా తెలుస్తుందంటే, ఇలా jam తీసుకొని ఒక ప్లేట్ మీదకి అయితే వేస్తే Jam అనేది కిందకి జారిపోకుండా ఉంటే మనకి jam పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోయినట్టేనండి. అదే jam అయితే ఇలా జారిపోతూ ఉందనుకోండి, అప్పుడు మనకి ఇంకా jam కుక్ అవ్వలేదని అర్థం. అలా జారిపోతూ ఉంటే కనుక ఇంకొక టూ టు ఫైవ్ మినిట్స్ అయితే కలుపుతూ అయితే దగ్గరికి చేసేసుకోండి. మనకి jam ఇలా రెడీ అయిందని అంటే ప్లేట్ నుంచి జారకుండా ఉంటుంది. అలా రెడీ అయిన వెంటనే ఆ జామ్ని అయితే మనకి ఎయిర్ టైట్ కంటైనర్లోకి అయితే స్టోర్ చేసుకోండి. మీకు షుగర్ అనేది అలాగే పులుపు అనేది చూసుకోండి. నేను చెప్పిన క్వాంటిటీ అనే కాదండి, మీరు తినే క్వాంటిటీని బట్టి మీరైతే యాడ్ చేసుకోండి. అంతే అండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే jam అండి. అదేనండి dragon fruit jam. ఎలా చేసుకోవాలో చూసేసాం కదండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి తయారు చేసండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.